తాడిపత్రిలో సినీ నటి మాధవీలతపై కేసు నమోదైంది. మహిళలను కించపరిచే విధంగా మాట్లాడిన మాధవీలతపై చర్యలు తీసుకోవాలని రాష్ట్ర మాల మహానాడు కార్పొరేషన్ డైరెక్టర్ కొంకరి కమలమ్మ ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. డిసెంబర్ ముప్పై ఒకటి రాత్రి Tadipatri municipal chairman J C Prabhakar Reddy J C park లో మహిళలకు మాత్రమే ప్రవేశం కల్పిస్తూ నూతన సంవత్సర వేడుకలను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంపై సినీ నటి మాధవీలత అనుచిత వ్యాఖ్యలు చేశారు. జేసీ ప్రభాకర్ రెడ్డి ఏర్పాటు చేసిన పార్క్ వద్ద మహిళలకు భద్రత ఉండదని, ఆ ప్రాంతంలో యువకులు మద్యం, గంజాయి తాగుతూ అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడతారని, మహిళలు ఇబ్బందులకు గురయ్యే అవకాశం ఉంటుందని సోషల్ మీడియా వేదికగా వ్యాఖ్యలు చేశారు. దీనిపై municipal chairman J C Prabhakar Reddy మాధవీలతను ఉద్దేశించి అనుచిత వ్యాఖ్యలు చేయడంతో ఆమె హైదరాబాద్ లో పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన నెల రోజుల తర్వాత తాడిపత్రిలో మాధవీలతపై ఫిర్యాదు కావడంపై చర్చనీయాంశంగా మారింది. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి జగదీష్ అందిస్తారు. జగదీష్,
సుమిత్ర, అనంతపురం జిల్లా తాడిపత్రిలో సినీ నటి మాధవీలతపై కేసు నమోదు చేశారు తాడిపత్రి పోలీసులు. గత డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు రాత్రి Tadipatri municipal chairman J C Prabhakar Reddy ఆధ్వర్యంలో మహిళలకు మాత్రమే సెలబ్రేషన్ ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో అక్కడ మహిళలకు సెక్యూరిటీ ఉండదు. నైట్ టైము ఊరు బయట ఏర్పాటు చేశారు. ఇలాంటి కల్చర్ ఎక్కడా లేదు. మహిళలు అక్కడ నుంచి రావాలని కూడా అక్కడ మద్యం సేవించే యువకులు ఉంటారు, గంజాయి సేవించే యువకులు ఉంటారు. ఆ నేపథ్యంలో ఎలాంటి సెక్యూరిటీ ఇస్తారంటూ కూడా సినీ నటి మాధవీలత కామెంట్ చేయడంతో జాతిపై జేసీ ప్రభాకర్ మాధవీలతపై కూడా తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ నేపథ్యంలోనే మాధవీలత జేసీ ప్రభాకర్ రెడ్డిపై సైఫాబాద్ లో కేసు నమోదు పోలీసులకు ఫిర్యాదు చేసి ఈ నేపథ్యంలో సైఫాబాద్ పోలీసులు జేసీ ప్రభాకర్ రెడ్డిపై కేసు కూడా నమోదు చేశారు. ఈ నేపథ్యంలోనే మాది జేసీ ప్రభాకర్ రెడ్డిపై కేసు పెట్టిన నేపథ్యంలో తాడిపత్రికి చెందిన మాల మహానాడు చెందిన కమలమ్మ మాధవీలత సినీ నటి మాధవీలతపై తాడిపత్రి పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసి సినీ నటి మాధవీలత మహిళలు కించపరిచే విధంగా మాట్లాడినట్టు ఆ పైన కేసు నమోదు చేసి నమోదు చేయాలని కూడా తెలియజేయడంతో ఈ తాడిపత్రి పోలీసులు దీని మీద తాడిపత్రి కోర్టుకు ఆశ్రయించారు. లీగల్ ఒపీనియన్ తీసుకున్న తర్వాతనే ఈ రోజు తాడిపత్రిలో సినీ నటి మాధవీలతపై కేసు నమోదు చేసి B N S three fifty three zero dash B section కింద ఈ రోజు కేసు నమోదు చేసినట్టు పోలీసులు తెలిపారు.
అంటే జగదీష్, మాధవీలత చేసిన ఏ వ్యాఖ్యలను అఫెన్స్ గా తీసుకోవడం జరిగింది? అంటే కేసు నమోదు చేసే క్రమంలో ఏ విషయాలను ప్రస్తావించారు?
కేసు నమోదు చేసే విషయంలో మా మహిళలను కించపరిచే విధంగా మాట్లాడింది. ఆమె మహిళలకు భద్రత లేదంటూ కూడా చెప్పింది. అక్కడ మహిళలు అందరూ కూడా మొత్తం తాడిపత్రి మహిళలంతా కూడా ఆ రోజు సెలబ్రేషన్ లో పాల్గొన్నారు. ఎవరికి ఎలాంటి ఇది జరగలేదు. కానీ ఆ మహిళ మాధవీలత మాట్లాడుతూ మహిళలు కించపరిచే విధంగా అక్కడ మద్యం సేవిస్తూ యువకులు మధ్య మహిళల మీద దాడి చేసే అవకాశం ఉన్నట్టు కూడా ఆమె చేసిన ఆ ఆరోపణల మీద ఈ రోజు మహిళలు కించపరిచే విధంగా మాట్లాడింది. అన్న దానిపైన నమోదు చేయాలంటూ కూడా మంగళ మహానాడు కమలమ్మ ఆరో ఫిర్యాదుతో ఈ రోజు తాడిపత్రి దీని మీద లీగల్ ఒప్పుకున్న తర్వాతనే ఈ రోజు తాడిపత్రి కోర్టు ఆదేశం మేరకే సీనియర్ నటి మాధవీలతపై కేసు నమోదు చేసినట్టు కూడా తెలుస్తుంది. సుమిత్ర,
అంటే ఇప్పుడు నమోదు చేసిన కేసు అనుగుణంగా విచారణకు హాజరవ్వాల్సి ఉంటుందా? దీనిపైన మాధవీలత స్పందించారా?
ఇంతవరకు దీనిపై అంటే ఈ రోజు కేసు నమోదైన నేపథ్యంలో మాధవీలత ఇంతవరకు స్పందించలేదు. ఏమన్నా ఆమె అక్కడ హైదరాబాద్ లో ఉందో ఏమన్నా తెలియదు. ఆమె స్పందించిన తర్వాత విచారణ పోలీసులు ఇంకా పూర్తిగా పోలీసులు తెలియజేసి ఉందని చెప్పొచ్చు. పోలీసు తాడిపత్రికి వచ్చి విచారణ చేస్తారా లేదా హైదరాబాద్కి వెళ్ళి అక్కడ విచారణ చేస్తారా అనేది కూడా ఇంకా తెలియాల్సి చెప్పొచ్చు.
Thank you Jagadish for the updates.